యాదాద్రి భువనగిరి జిల్లాలో వచ్చే నెల ఇరవై ఆరున CPI బహిరంగ సభ నిర్వహించనుంది. వంద సంవత్సరాల ముగింపు ఉత్సవాలకు జిల్లా ప్రజలు, పార్టీ నేతలు పెద్ద ఎత్తున తరలి రావాలని CPI జిల్లా కార్యదర్శి యానాల దామోదర్ పిలుపునిచ్చారు. భువనగిరి CPI పార్టీ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం గత వంద సంవత్సరాల నుంచి పోరాడి నూటొక్క సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. CPI పార్టీ సేవలను గుర్తు చేసుకుంటూ ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు.
పరిపాలిస్తుండేది. అనేక రకాల అరాచకాలు, బానిసత్వం, వెట్టి వీటన్నిటికీ విసుగు చెందినటువంటి భారత communist party ఆనాడు నిషేధం ఉన్నప్పటికీ ఆంధ్ర మహాసభ పేరుతో ఇదే భువనగిరిలో పదవ మహాసభలు జరుపుకొని సాయుధ పోరాటానికి పిలుపివ్వటం జరిగింది. ఆనాడు సాయుధ పోరాటంలో అన్ని గ్రామాల్లో ప్రజలు చైతన్యవంతులై ఈ నైజాం నవాబు ఆగడాలకు వ్యతిరేకంగా, దొరల భూస్వాముల ఎట్టికి వ్యతిరేకంగా సాయుధ పోరాటంలో పాల్గొని నైజాం నవాబుని ఈ సంస్థానం నుంచి విడిపించుకొని భారతదేశంలో విముక్తి చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ దేశంలో లక్షలాది ఎకరాల భూములు పేదలకు పంచడం జరిగింది. అట్లాగే నైజాం నవాబు గుప్పిట్లో ఉన్నటువంటి మూడు వేల గ్రామాల్ని కూడా విముక్తి చేసుకోవటం, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం ప్రజల మధ్య నుండి అనేక సమస్యల్ని భారత communist party సాధించుకోవడం జరిగింది. ఇవాళ వ్యవసాయ రంగానికి సాగునీరు కావాలన్నా, రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రావాలన్నా, పేదలకు ఇండ్లు కావాలన్నా, కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలన్నా అనేక సమస్యల మీద రాజీ లేని పోరాటాలు చేసిన భారత communist party వంద సంవత్సరాలు నిండుకొని వంద ఒక సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంలో ఖమ్మం జిల్లాలో గొప్ప బహిరంగ సభ భారతదేశ వ్యాప్తంగా లక్షలాది మంది భారత ప్రజలు పాల్గొంటున్నారు. భారత జాతీయ పార్టీ నాయకులు కూడా, భారత communist party జాతీయ నాయకులు కూడా ఆ మహాసభ ఆ బహిరంగ సభలో పాల్గొంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారత communist party అనేక దేశాల నుంచి కూడా సౌహార్ద ప్రతినిధులు సందేశం ఇవ్వటానికి వస్తూ ఉన్నారు. అట్టి బహిరంగ సభను యావన్ మంది ప్రజలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా యాదాద్రి భువనగిరి జిల్లా communist party పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.